ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను?
నేను బీజేపీ గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకన్నా బీజేపీ అని ఎందుకు?
అంటే ఇప్పుడు స్టేట్లో 60 సంవత్సరాలు కాంగ్రెస్కి పరిపాలన ఇచ్చిండ్రు, బీఆర్ఎస్కి ఒక 10 సంవత్సరాలు ఇచ్చిండ్రు. కాబట్టి బీజేపీకి కూడా ఒకసారి అవకాశం ఇస్తే తెలంగాణలో పరిపాలన ఎట్లా ఉంటుంది అనేది చూడాలనేది మాది ఒక ఆశ.
ఇప్పుడు కాంగ్రెస్ 2 ఇయర్స్ అవుతుంది రూలింగ్లో వచ్చి, బీఆర్ఎస్ ఒక 10 ఇయర్స్ చేసింది. సో ఏది బాగుంది అంటారు అన్న? ఇప్పుడు కాంగ్రెస్ కూడా రూలింగ్లో ఉంది కదా, కాంగ్రెస్ ఎలా రూల్ చేస్తుంది?
కాంగ్రెస్ పరిపాలన అనేది అసలు ఏం బాగాలేదు. టీఆర్ఎస్ కూడా అసలు ఏం చేయలేదు ఇప్పటివరకు, ఎలాంటి అభివృద్ధి అనేది జరగలేదు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో.
ఎందుకన్నా కాంగ్రెస్ ఫ్రీ కరెంట్ అన్నారు, 500 సిలిండర్ అన్నారు, బతుకమ్మ చీరలు అన్నారు, ఇందిరమ్మ ఇల్లులు అన్నారు, ఒక పింఛన్ అన్నారు, ఒకటి కూడా మీకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఒకటి కూడా రాలేదా?
మా ఇంట్లో వాళ్ళకి కానీ ఎలాంటి వాళ్ళు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ ఎలాంటి పథకం అనేది మా ఇప్పటివరకు మేము తీసుకోలేదు.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు, ఆయన ఇప్పుడు ఎలా చేసిర్రు అంటారు ఇక్కడ?
మాగంటి గోపీనాథ్ గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిండ్రు కానీ ఎలాంటి రహమత్ నగర్ డివిజన్లో ఎలాంటి అభివృద్ధి అనేది జరగట్లేదు. కావాలంటే మీరు కూడా వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు ప్రతి గల్లీలలో కానీ డ్రైనేజ్ సమస్యలు కానీ వాటర్ ఎప్పుడు చూసినా కానీ వాటర్ పోలుతూనే ఉంటుంది. ఇట్లా ప్రతి సమస్యలు ఉన్నాయి. వైర్ సమస్యలు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైనేజ్ కానీ ప్రతి సమస్యలు చాలా ఉన్నాయి. ఇక్కడ రహమత్ నగర్ డివిజన్లో గంజాయి, డ్రగ్స్ చాలా ఘోరంగా ఉన్నది. దీనికి అసలు అరికట్టాలంటే ఎవరు ఒక్కరు కూడా పట్టించుకునే వాళ్ళు అనేది లేదు.
బీఆర్ఎస్ ఎలా చేసింది అంటారు ఉన్నప్పుడు?
అసలు పరిపాలననే బాగాలేదు.
కాంగ్రెస్,
కాంగ్రెస్ పరిపాలన అసలు దళిద్రంగా ఉంది, మేము చెప్తున్నాం కదా.
బీజేపీ వస్తే?
బీజేపీ వస్తే ఒక అవకాశం ఇద్దాం, చూద్దాం వాళ్ళ పరిపాలన కూడా ఎట్లా ఉంటుంది తెలంగాణ స్టేట్లో, అది చూద్దాం. ఒకసారి గెలిపిద్దాం, జూబ్లీహిల్స్లో గెలిపిస్తేనే వాళ్ళు ఏం చేస్తారు ఏందనేది తెలుస్తుంది కదా.